Friends, welcome back to our channel. గురుకులాల్లో 1:1కు select అయిన అభ్యర్థులకు సంబంధిత సొసైటీలు ఒరిజినల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ షెడ్యూల్ని అయితే తాజాగా విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా సెలెక్ట్ అయిన ఆస్పిరెంట్స్కు పర్సనల్ మెసేజ్ కూడా వెళ్ళడం జరిగింది. సో 24th నుంచి అన్ని సొసైటీలకు సంబంధించి వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది. కొన్ని సొసైటీలలో జూలై 4 వరకు, కొన్ని సొసైటీలలో జూలై 2 వరకు, కొన్ని సొసైటీలలో జూన్ 29 వరకే వెరిఫికేషన్ అయితే ఉండబోతుంది అనమాట. ఈ వెరిఫికేషన్ తర్వాత మళ్ళీ అభ్యర్థులకు వెబ్ కౌన్సెలింగ్ ద్వారా ప్లేసెస్ అయితే అలాట్ చేయబోతున్నారు. సో ఈ వెబ్ కౌన్సెలింగ్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, సో ఏ విధంగా మనం ప్రిఫరెన్సెస్ అనేది ఇవ్వాలో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అప్కమింగ్ ఎగ్జామ్స్ కోసం ఫ్రీ ఆన్లైన్ టెస్ట్ రాయాలనుకుంటే మన వెబ్సైట్ని అయితే విజిట్ చేయండి. మన వెబ్సైట్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా మీకు వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే గురుకులాల్లో 1:1కు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇప్పటికే గురుకుల నియామక సంస్థ ఒకసారి వెరిఫికేషన్ పూర్తి చేసింది. పూర్తి చేసి ఫైనల్ లిస్ట్ను సంబంధిత సొసైటీలకు అయితే పంపడం జరిగింది. సో ప్రస్తుతం సంబంధిత సొసైటీలు ఆయా సొసైటీల వారీగా ఎన్నికైన అభ్యర్థులకు మరొకసారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించి వారికి అయితే ప్లేసెస్ అయితే అలాట్ చేయడం జరుగుతుంది. సో గతంలో మనకు మాన్యువల్గా కౌన్సిలింగ్ అయితే నిర్వహించేవారు ర్యాంక్ ఆధారంగా. సో ఈసారి వెబ్ కౌన్సెలింగ్ ఉండబోతున్నట్టు తెలుస్తుంది. సో ఈ వెబ్ కౌన్సిలింగ్లో మనము ప్లేసెస్ అనేది ఏ విధంగా చూజ్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే గతంలో చూసుకున్నట్లయితే వెబ్ ఆప్షన్స్ ద్వారా మనకు సొసైటీ ప్రిఫరెన్సెస్ అయితే ఇచ్చాం. సో ఈ సొసైటీ ప్రిఫరెన్స్ ద్వారా చాలామంది నష్టపోయారు, అంటే అనుకున్న ప్లేస్ రాకపోవడం. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే ఎంజేపీ రాని వారు కొంతమంది బాధపడుతున్నారు. ఎందుకంటే ముందుగా వేకెన్సీస్లో సోషల్ వెల్ఫేర్ ఉండడంతో, సోషల్ వెల్ఫేర్ పెట్టడంతో, టాప్ ర్యాంకులు ఉండడంతో సో వారికి సోషల్ వెల్ఫేర్ వచ్చింది. సో ఆ విధంగా ఎంజేపీ రాక బాధపడడం, కొంతమంది ఎంజేపీ టైమింగ్స్ ఎక్కువ, మేము సోషల్ వెల్ఫేర్ తీసుకుంటే బాగుండేది అని అనుకునే వాళ్ళు ఎంజేపీ పెట్టడంతో ఎంజేపీ రావడం ఆ విధంగా నష్టపోవడం జరిగింది. అంటే వారు కోరుకున్న ప్లేసెస్ అయితే కొన్ని రాలేకపోయాయి అనమాట సొసైటీస్. ప్రస్తుతం మనకు ప్లేసెస్ కూడా ఇదే విధంగా కష్టం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎవరైతే వెరిఫికేషన్కి అటెండ్ అయిన ఆస్పిరెంట్స్ ఉంటారో ఇప్పుడు 24 నుంచి అయితే వెరిఫికేషన్ ఉండబోతుంది. వెరిఫికేషన్ అటెండ్ అయిన తర్వాత వెబ్ కౌన్సెలింగ్ ద్వారా కౌన్సెలింగ్ ఉండబోతుంది. ఈ వెబ్ కౌన్సెలింగ్ అనేది సంబంధిత సొసైటీలు మీకు లింక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీ యొక్క hall ticket number, date of birth, some details తోటి, మీ యొక్క డీటెయిల్స్ తోటి అయితే లాగిన్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు లాగిన్ అయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1 2 3 4 ఈ విధంగా ఒక 4 క్యాండిడేట్స్ ఉన్నట్లయితే మనకు ఒక 4 ప్లేసెసే ఉన్నాయనుకుందాం. ఓకేనా? A B, C, D ఈ విధంగా ఒక 4 ప్లేసెస్ మనకు వేకెన్సీస్ ఉన్నాయనుకుందాం. ఓకేనా? సో చూజ్ చేసేటప్పుడు ఫస్ట్ క్యాండిడేట్కు 4 ఆప్షన్స్ కనిపిస్తాయి. ఓకేనా? సెకండ్ క్యాండిడేట్ కూడా 4 ఆప్షన్స్ కనిపిస్తాయి. థర్డ్ క్యాండిడేట్ కూడా 4 ఆప్షన్స్ కనిపిస్తాయి. ఫోర్త్ క్యాండిడేట్ కూడా 4 ఆప్షన్స్, ఈ 4 ప్లేసెస్ కనిపిస్తాయి. సో ఏ విధంగా అలర్ట్ చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫస్ట్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో మనకు ఫస్ట్ క్యాండిడేట్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది బి అనే ప్లేస్ని చూజ్ చేసుకున్నట్లయితే ఇతని యొక్క ర్యాంక్ ఫస్ట్ ఉంది కాబట్టి ఇతనికి బి అనే ప్లేస్ అలాట్ అవుతుంది. ఓకేనా? సెకండ్ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ఇతను కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ బి ఇచ్చినప్పటికీ ఇతనికి రాకపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ ర్యాంక్ అతను బి చూజ్ చేసుకున్నాడు కాబట్టి అతనికి అలాట్ అయిపోతుంది. సెకండ్ ప్రిఫరెన్స్ ఇతను సి ఇచ్చినట్లయితే, second person second preference A ఇచ్చినట్లయితే అతనికి ఏ అనేది అలాట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ బి అనేది ఆల్రెడీ ఫిల్ అయిపోయింది ఫస్ట్ ర్యాంకర్ తోటి. ఇక్కడ థర్డ్ ర్యాంకర్ ఎవరైతే ఉన్నారో ఇతను ఫస్ట్ ప్రిఫరెన్స్ బి ఇచ్చినప్పటికీ ఇతనికి రాదు. ఏ ఇచ్చినప్పుడు సెకండ్ ప్రిఫరెన్స్ ఏ ఇచ్చినప్పటికీ ఇతనికి రాదు, ఎందుకంటే ఆల్రెడీ ఫిల్ అయిపోయాయి ఫస్ట్ టాప్ ర్యాంకర్స్ తోటి. ఇతను తన యొక్క థర్డ్ ప్రిఫరెన్స్ అనేది డి ఇచ్చినట్లయితే ఇతనికి డి అనేది అలాట్ అవుతుంది. ఇక మిగిలింది ఫోర్త్ క్యాండిడేట్, ఇతను కూడా ఫస్ట్ ప్రిఫరెన్స్ బి ఇచ్చాడు అనుకుందాం. ఆ తర్వాత ఏ, డి ఈ విధంగా లాస్ట్కు సి ఇచ్చాడు అనుకుందాం. ఫస్ట్ సి ఇస్తే ఫస్ట్ వస్తుంది, ఎందుకంటే ఇది ఇతనికి మిగిలింది సి మాత్రమే కాబట్టి ఫోర్త్ క్యాండిడేట్కు సి ఈ విధంగా ప్లేస్ అనేది అలాట్ అవుతుంది. ఓకేనా? మీ యొక్క లాగిన్లో మీకు ప్లేస్ ఆఫ్ వర్కింగ్ అంటే ఎక్కడెక్కడ వేకెన్సీ పొజిషన్ ఉన్నాయో అవన్నీ కనిపిస్తాయి. అయితే మనకు ఇక్కడ ఇంకోటి ఏంటంటే డిస్టిక్లో మనం ఎక్కువ అవగాహన ఉంటుంది, పక్క డిస్టిక్లో ప్లేసెస్ పైన అవగాహన ఉండదు. కాబట్టి మనం చూజ్ చేసేటప్పుడు మీ యొక్క సొసైటీలో సంబంధిత సొసైటీలో గల ఏవైతే స్కూల్స్ ఉన్నాయో, వేకెన్సీ స్కూల్స్ ఉన్నాయో అవన్నీ కనిపిస్తాయి. సో కనిపించినప్పుడు మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే స్కూల్ ఉంది, దాని యొక్క ఫుల్ అడ్రస్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని గురుకులాలు విలేజ్ లెవెల్లో ఉండి ఉంటాయి. సో వాటి యొక్క విలేజ్ మండలం మాత్రమే కనిపిస్తుంది. For example Karimnagar candidate first candidate ఉన్నాడు, అతనికి కరీంనగర్ ఉన్న ప్లేసెస్ మాత్రమే అవగాహన ఉండి ఉంటుంది. అదేవిధంగా పక్కన ఉన్న సిరిసిల్ల కానీ సిద్దిపేట కానీ అవగాహన ఉండి ఉంటుంది ప్లేసెస్ కొన్ని. సిద్దిపేట తర్వాత మనకు మెదక్కు, అదేవిధంగా కామారెడ్డి, కరీంనగర్ క్యాండిడేట్ కొంచెం అవగాహన తక్కువ ఉంటుంది, ఎందుకంటే డిస్టెన్స్ అనేది దూరం ఉంటుంది కాబట్టి అందులో ఉన్న మండలాలు కానీ విలేజెస్ కానీ తెలిసి ఉండదు. కాబట్టి మీరు ఆప్షన్ పెట్టేటప్పుడు మీకు డిస్టిక్ ఇస్తే నో ప్రాబ్లం, పక్కన డిస్టిక్ మెన్షన్ చేస్తే మీరు ఈజీగా చూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఓన్లీ మండల్, అది యాక్చువల్గా మనకు మండల్ లెవెల్లో ఎక్కువ స్కూల్స్ ఉంటాయి, డిస్టిక్ లెవెల్లో కొన్ని స్కూల్స్ ఉంటాయి. సో మండల్ ఇచ్చినప్పుడు మనకి మండల్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ కరీంనగర్ క్యాండిడేట్కు సిద్దిపేటలో ఏ అనే కాలేజ్ ఉంది, కానీ అది మండల్ లెవెల్ ఉంది, కానీ ఆ మండల్ సిద్దిపేటలో ఉందో లేదో తెలియక పెట్టకపోవచ్చు ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది. కాబట్టి మీకు ఆప్షన్ కనిపించినప్పుడు ఆ యొక్క అడ్రస్ గూగుల్లో సెర్చ్ చేయండి. సో అది ఏ డిస్టిక్కో మీకు కన్ఫర్మ్ అయిపోతుంది. సో ఆ విధంగా మీరు మీకు కనిపించిన places, vacancy position places, schools అన్నీ కూడా డిస్టిక్ ఇస్తే నో ప్రాబ్లం, ఇవ్వకుంటే మాత్రం సెర్చ్ చేసి అది అడ్రస్ ఏ డిస్టికో ఆ డిస్టిక్ సంబంధించి మీరు దగ్గర ఉన్న డిస్టిక్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోండి. ఎందుకంటే మీరు ఒక్కసారి అలర్ట్ అయ్యారంటే 3 to 4 years వరకు జరిగే అవకాశం ఉండదు. మీరు మీ డిస్టిక్లో వస్తే సంతోషం, లేదన్నట్లయితే పక్క డిస్టిక్లో వస్తే అక్కడికి వెళ్ళాల్సిందే. కాబట్టి మీ డిస్టిక్లో లేకుంటే మీ పక్క డిస్టిక్ కూడా దగ్గరలో కొన్ని ఉంటాయి. సో అవి మీ డిస్టిక్లో మీ పక్క డిస్టిక్లో ఉన్నాయో లేదో కూడా మీకు తెలవాలంటే ఖచ్చితంగా మీకు అవగాహన ఉండి ఉండాలి. లేకపోయినట్లయితే సెర్చ్ చేసి మరి ఆప్షన్ని చూజ్ చేసుకోండి. ఇది సజెషన్, ఓకేనా? ఒకసారి చూజ్ చేసామంటే మనం మళ్ళీ మారడానికి వీలుండదు కాబట్టి సో ఈ విధంగా మీ యొక్క ప్రిఫరెన్సెస్ అన్ని ఇచ్చుకోండి, ఓకేనా? ఆ తర్వాత ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత ఒక రోజు మొత్తం ఇవ్వవచ్చు, మీకు టైం అనేది 24 అవర్స్. ఆ తర్వాత నెక్స్ట్ డే కానీ ఆ నెక్స్ట్ డే కానీ మీకు appointment letters, original appointment letters అంటాం. ఇంతకుముందు ఇచ్చినాయి జోన్ అలాట్మెంట్స్, ఇప్పుడు అపాయింట్మెంట్ లెటర్స్ అయితే మనకు ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ పూర్తయిన తర్వాత మీకు నాకు తెలిసి ఆఫ్లైన్లో ఇవ్వవచ్చు. సో ఆఫ్లైన్లో సో అండ్ సో క్యాండిడేటు, ఓకేనా, so and so A, so and so A అనే క్యాండిడేటు, ప్లేస్ ఆఫ్ వర్కింగ్ ఏ అనే ప్లేస్ ఆఫ్ వర్కింగ్లో ఈ సబ్జెక్ట్ కింద సెలెక్ట్ అవ్వడం జరిగింది. సో ఇతను ఈ 30 డేస్ ఆ 20 డేస్ ఈ విధంగా మెన్షన్ చేస్తారు. 30 డేస్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. జాయిన్ కానట్లయితే ఇతని యొక్క అపాయింట్మెంట్ అనేది క్యాన్సిల్ చేయడం జరుగుతుందని ఇవ్వడం జరుగుతుంది. కింద మీ యొక్క స్కేల్ కానీ మీ యొక్క పే ప్రొటెక్షన్ అవన్నీ సంథింగ్ రూల్స్ అని ఉంటాయి, సబార్డినేట్ సర్వీస్ రూల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో దాంట్లో అవన్నీ మెన్షన్ చేస్తారు. సో అవన్నీతోటి మీకు ఒరిజినల్ లెటర్ అయితే ఉంటుందన్నమాట. దాంట్లో సిగ్నేచర్ కూడా ఉంటుంది వాళ్ళది, అపాయింటింగ్ అథారిటీది. సో ఆ సిగ్నేచర్ తోటి ఉన్నది ఒరిజినల్ అపాయింట్మెంట్ లెటర్. ఆ అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని మీరు 30 డేస్లో ఏ రోజైతే ఇది మీకు వచ్చిందో, ఫర్ ఎగ్జాంపుల్ 8th జూలైకి మీకు ఇచ్చారనుకుందాం అపాయింట్మెంట్ లెటరు. సో 8th July నుంచి మీరు 8th August వరకు జాయిన్ కావాల్సి ఉంటుంది, ఓకేనా? ఆ డేట్లోపు ఎప్పుడైనా జాయిన్ కావచ్చు. 1 మంత్ ఇస్తే, 10 డేస్ ఇస్తే మాత్రం చెప్పలేం, 1 మంత్ ఉంటుంది మ్యాక్సిమం ఇక్కడ కూడా. సో జాయిన్ కావాలి అంటే మీరు మీ యొక్క ఒరిజినల్ అపాయింట్మెంట్ లెటర్ని తీసుకొని ఒక లెటర్ రాయాల్సి ఉంటుంది. సో నేను సో అండ్ సో క్యాండిడేటు, so ఈ విధంగా సెలెక్ట్ అయి ఉన్నాను ఈ స్కూల్లో, నేను జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, ఈ రోజు నుంచి నేను జాయిన్ అవుతానని ఒక లెటర్ అయితే ప్రిన్సిపల్కు రాయాల్సి ఉంటుంది. అదే జాయినింగ్ లెటర్ అనమాట. సో దానికి ఈ ఒరిజినల్ ఒక 2-3 కాపీస్ ఇస్తారు మీకు అపాయింట్మెంట్ లెటర్స్, ఒక కాపీ అనేది దానికి జతపరిచి ఇవ్వాల్సి ఉంటుంది. మీ బ్యాంకు డీటెయిల్స్ సో డీటెయిల్స్ ఉంటాయి, అవన్నీ కలిపి ఇస్తే మీరు సో అటెండెన్స్ రిజిస్టర్లో జాయిన్ అయిన రోజు సంతకం పెడతారు. ఆ రోజు నుంచి మీ సర్వీస్ అనేది స్టార్ట్ అవుతుంది, ఓకేనా? ఈ విధంగా ప్రాసెస్ అనేది ఉంటుంది. ఏదైనా మీకు ఈ కౌన్సిలింగ్లో కానీ ఇంకేదైనా వెరిఫికేషన్లో డౌట్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.